Hello friends, welcome back to our channel. ఏపీడిఎస్సితో పాటు మనకు జాబ్స్ క్యాలెండర్ పైన చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే వచ్చాయి. మనకు ఉగాదిలో చూసుకుంటే డిఎస్సితో పాటు జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేస్తామని చెప్పి నారా లోకేష్ గారు నిన్నైతే అనౌన్స్ చేయడం జరిగింది. మరి వీటికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అనేవి చూద్దాము. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి. చూడండి, ఇక్కడ మనకు త్వరలో డిఎస్సి మంత్రి నారా లోకేష్ అయితే వెల్లడి అని చెప్పేసి అయితే ఇవ్వడం జరిగింది. ఈనాడుకి సంబంధించిన మెయిన్ ఎడిషన్లో మనకు ఈ పేపర్ క్లిప్పింగ్లో అయితే మనం చూడొచ్చు. సో ఇక్కడ మనకి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే కనుక జాబ్ క్యాలెండర్ కింద త్వరలోనే డిఎస్సి ప్రకటించనున్నట్లు విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ తెలిపారు అని చెప్పేసి ఇచ్చారనమాట. సో అఫీషియల్గా మనకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అయితే అనౌన్స్ చేశారు కాబట్టి డిఎస్సి ప్రకటన అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఇక్కడ చూసుకుంటే యాక్చువల్గా మనకు ఫెబ్లోనే రావాలి, ఓకేనా? నోటిఫికేషన్ ఫెబ్లోనే రావాలి. బట్ మనకి కొన్ని అనివార్య కారణాల వల్ల పోస్ట్పోన్ చేయడం మనం గమనించవచ్చు. మరి దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే మనకు ఉగాది సందర్భంగా ఇస్తాము అని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. సో దానికి సంబంధించి ఇక్కడ మనం చూడవచ్చు. ఇందులో ఇంకొక పాయింట్ ఏంటి అంటే మనకు కర్నూలుకు సంబంధించి మనం లాస్ట్ టైం కూడా చూసాము, మంచి వేకెన్సీస్ అయితే ఉన్నాయి. కానీ ఈసారి కూడా మనకు ఏం చెప్తున్నారంటే ఇంకా కర్నూలులో స్టిల్ అక్కడ వేకెన్సీస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. సో దానిపైన మేము కృషి చేస్తున్నాము, ప్రత్యేక దృష్టి పెడతామని చెప్పి వాళ్ళైతే చెప్తున్నారన్నమాట. దానికి సంబంధించిన అప్డేట్ అయితే ఇక్కడ మీరు చూడొచ్చు అనమాట. డిఎస్సిలోను కర్నూలు జిల్లాకు ఎక్కువ సంఖ్యలో ఉపాధ్యాయ పోస్టులు మంజూరు చేశాం లాస్ట్ టైము. అలాగే ఇప్పుడు కూడా మనకు ఉపాధ్యాయ విద్యార్థుల నిష్పత్తి అనేది చాలా తక్కువగా అయితే ఉంది కాబట్టి ఈ ప్రాంతంపై ప్రత్యేక దృష్టి సారిస్తామని చెప్పి హామీ అయితే ఇచ్చారు. అంటే ఈసారి కూడా మనకు ఈ నోటిఫికేషన్లో కూడా డిఎస్సి పరంగా చూసుకుంటే ఖచ్చితంగా మనకు కర్నూలు జిల్లా వరకు ఎక్కువ వేకెన్సీస్ అయితే ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక 3600 వరకు మనకు వేకెన్సీస్ అయితే ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయని చెప్పి నిన్న పేపర్ క్లిప్పింగ్లో అయితే మనం చూడొచ్చు అనమాట. సో ఇది ఒక అప్డేట్ అయితే మనకు ఉగాదికి జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేస్తామని చెప్పి ఇంకొక అప్డేట్ అయితే ఇక్కడ మనం చూడడానికి అయితే కనిపిస్తుంది. చూడండి, సమీక్షలో మంత్రి లోకేష్ అయితే వెల్లడి చేయడం జరిగింది. అయితే మీకు డౌట్ రావచ్చు, ఇందులో మనకు ఎటువంటి జాబ్స్ ఉంటాయి ఏంటి అని చెప్పేసి. రెవెన్యూ డిపార్ట్మెంట్లో మనకు 13,000 వేకెన్సీస్ ఉన్నాయి, వైద్య ఆరోగ్య శాఖ వేకెన్సీస్ అయితే ఉన్నాయి, డిఎస్సి వేకెన్సీస్ ఉన్నాయి, ఏపీపీఎస్సీ వేకెన్సీస్ ఉన్నాయి. ఇలా చాలా జాబ్స్ అయితే మనకు ఫిల్ చేయడానికి నోటిఫికేషన్స్ అయితే సిద్ధం చేయబోతున్నారు. సో ఇది ఎప్పుడంటే మనకు ఉగాది సందర్భంగా రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉంటాయి. బట్ మనకు ప్రీవియస్ పేపర్స్ ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ ఏం చెప్పారు, సంక్రాంతికి ఇస్తామని చెప్పేసి చెప్పారు. తర్వాత ఫెబ్ అన్నారు, తర్వాత ఇప్పుడు మళ్ళీ ఉగాది అంటున్నారు. ఉగాది అయిపోయిన తర్వాత మరి చూడాలి, ఉగాదికి పక్కాగా ఇస్తారా లేదంటే మళ్ళీ ఏదైనా పండగ చూసుకొని ఆ పండగకి ఇస్తామా అని చెప్పేసి పోస్ట్పోన్ చేస్తారా అనేది మనకు క్వశ్చన్ మార్క్. ఇంకా మనకు క్లారిటీ లేదు. వాళ్ళు చెప్తారు, 100 చెప్తారు. సో కానీ ఇక్కడ మనకి రియాలిటీ చూసుకున్నట్లయితే ఆ విధంగా జరగట్లేదని చెప్పేసి నిరుద్యోగుల యొక్క అభిప్రాయం అయితే వ్యక్తం చేస్తున్నారనమాట. అది కూడా కరెక్ట్, ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటి డేట్కి ఎప్పుడైనా ఇచ్చారా చెప్పండి? సో ఇవ్వలేదు కదా. సో కాబట్టి మరి చూడాల్సి ఉంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వచ్చిందని చెప్పేసి మనం అయితే అనుకోవాలి తప్ప, సో పేపర్లో ఈ విధంగా క్లిప్పింగ్ వచ్చేసింది, నేను డైరెక్ట్గా వెళ్ళిపోయి కోచింగ్ సెంటర్లో జాయిన్ అవుతాను అనుకుంటే మీ డబ్బులు వేస్ట్ అవుతాయి. సో అలా చేయకుండా మీరు ఏం చేయాలి, సో ఇంట్లోనే ప్రిపేర్ అయితే బెస్ట్.
ఒకవేళ మీరు జాబ్ చేస్తున్నట్లయితే జాబ్ చేసుకుంటూనే ప్రిపేర్ అయ్యడం బెస్ట్ తప్ప మనకు ఇక్కడ నోటిఫికేషన్స్ వస్తున్నాయి కదా అని చెప్పేసి ఉన్న జాబ్ని వదిలేసుకొని ఇన్కమ్ సోర్స్ ఏమీ లేకుండా చూసుకున్నట్లయితే ఖచ్చితంగా మీరే లాస్ అవుతారు. అదైతే గుర్తుంచుకోండి. ఎందుకంటే వేకెన్సీస్ అనేవి తక్కువ ఉంటాయి, వేకెన్సీస్ తక్కువ ఉంటే పోటీ పడే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇటువంటి సిచ్యువేషన్లో మీరు ఏంటంటే రైట్ డెసిషన్ తీసుకోవాలన్నమాట. ఖచ్చితంగా నా జాబ్ వస్తుందని ఎవరికైతే ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంటుందో వాళ్ళు మాత్రం మీరు జాబ్స్ వదిలేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే 50-50గా ఉంటారు చూసారా, సో వస్తుందా రాదా అని చెప్పేసి అనుకుంటారు చూసారా, వాళ్ళు మాత్రం కంప్లీట్గా జాబ్ని అయితే వదులుకోవద్దని చెప్పేసి మీరైతే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే జాబ్స్ ఈ మధ్యకాలంలో ఉన్న వాళ్ళకే జాబ్స్ అనేవి ఉంటాయో లేదో అర్థం కావట్లేదు. కానీ ఈసారి ఏంటంటే చాలామందికి జాబ్స్ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నారు కదా అని చెప్పేసి అనుకుంటున్నారు. మరి అది మీ ఇష్టం. మీరు ఏంటంటే ఒకవేళ మీకు కాన్ఫిడెన్స్ ఉంటే కనుక ప్రిపరేషన్ చేసుకోండి, లేదంటే కనుక ఉన్న జాబ్ని చేసుకుంటూనే ప్రిపేర్ అవుతే సరిపోతుంది. ఈవినింగ్ టైంలో అలాగా ఒక 3 to 4 hours prepare అయితే సరిపోతుంది. వీటికి సంబంధించి ఏదైనా అప్డేట్ వస్తే ఖచ్చితంగా తెలియచేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో మరి చూడాల్సి అయితే ఉంది. అంతేకాకుండా మనకు నైపుణ్యం అనే పోర్టల్ని అయితే స్టార్ట్ చేసి అందులో కూడా మనకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి చెప్తున్నారు. దాంతోపాటు సో రాష్ట్ర వ్యాప్తంగా కూడా జాబ్ మేళాస్ అయితే చాలా వరకు నిర్వహించి రకరకాల కంపెనీస్లో ప్లేస్మెంట్స్ అయితే ఇప్పించామని చెప్పి కూడా లోకేష్ గారు అయితే చెప్పడం జరిగింది.